హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి. ఎప్పుడూ వంట చేయని విజయ్ వంట చేయడానికి రెడీ అవ్వాక అదిరా వెజిటేబుల్స్ కట్ చేసి విజయ్కి హెల్ప్ చేసింది. స్టవ్ పై కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసి నెక్స్ట్ మసాలా దినుసులు వేసి నెక్స్ట్ కట్ చేసి ఉంచిన ఆనియన్స్ ఇంకా కూరగాయలు ముక్కలు వేసి ఫ్రై చేయాలని చెప్పింది అదిరా. అదిరా చెప్పినట్లుగానే ఒక్కొక్కటి ప్రాసెస్ ప్రకారం చేస్తూ వావ్, స్మెల్ సూపర్గా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా బాగా కుక్ చేసావు విజయ్ అని మనసులోనే తనకి తానే పొగుడుతూ ఫీల్ అయ్యాడు విజయ్. అతడిలో అతడే మాట్లాడుకుంటూ మురిసిపోతూ కుక్ చేస్తున్న విజయ్ని విచిత్రంగా చూసింది అదిరా. అదిరా చూపులు గమనించి ఏంటి ఆ చూపులు, ఆ కుక్కర్ ఓపెన్ చేసి రైస్ తీసి ఈ కడాయిలో వేయి అని చెప్పగానే టకటక రైస్ తీసేసి కడాయిలో వేసింది. వెంటనే విజయ్ వెజిటేబుల్స్తో పాటు రైస్ మిక్స్ చేసి కాసేపు ఫ్రై చేసి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అంటూ ఒక బౌల్లోకి మొత్తం ఆ ఫ్రైడ్ రైస్ అంతా తీసి ఆ బౌల్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు విజయ్. ఆత్రంగా చూసిన అధీరా ఫేస్ని అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా ఒక ప్లేట్ తీసుకుని అతనికి మాత్రమే సర్వ్ చేసుకున్నాడు విజయ్. వెంటనే విజయ్ ముందు వేరే ప్లేట్ పెట్టింది అధీరా. ఈ ప్లేట్ ఎందుకు అని ఒక ఐబ్రోని పైకి పెట్టి చూస్తూ అడిగాడు విజయ్. నేను మనిషిని, నాకు ఆకలి వేస్తుంది, నాకు కూడా ఫుడ్ పెట్టండి అని జాలిగా ఫేస్ పెట్టుకుని రిక్వెస్ట్గా అడిగింది అధీరా. ఒక చూపు చూసి తను పెట్టుకుంటూ అధీరకి కూడా వేరే ప్లేట్లో పెట్టాడు విజయ్. స్మెల్ చూస్తూ కలర్ చూస్తూ స్పూన్ తీసుకుని ఇద్దరు అలా నోట్లో పెట్టారో లేదో ఒకరికొకరు చూసుకుని బిగుసుకుపోయారు. ఇద్దరి ఫేస్లో కనిపిస్తున్న రకరకాల ఎక్స్ప్రెషన్స్కి ఒక క్షణం సైలెంట్ అయ్యి వెంటనే స్పూన్ తీసేసి అమాంతం అత్తవికారంగా పెట్టేసుకున్నారు. ఒక దగ్గర ఉప్పుగా, ఒక దగ్గర కారంగా, మరో పక్క దగ్గరగా కూరగాయలు కనీసం ఉడకకుండా మాటల్లో చెప్పలేనంత కష్టంగా ఉంది ఆ ఫుడ్. చీ యాక్, ఎంత చెత్తగా ఉంది ఏంటి, స్మెల్ చూడడానికి అంత సూపర్గా ఉంది కదా అంటూ ఒక రకమైన ఎక్స్ప్రెషన్ చేస్తూ అడిగాడు విజయ్. ఫుడ్ ఎలా ఉన్నా మన దగ్గర వేరే ఆప్షన్ లేదు కాబట్టి నోరు మూసుకుని ఇది తినడమే అని అంది అదిరా. బాబోయ్ నా వల్ల కాదు, నేనైతే తినలేను అన్నాడు విజయ్. ఇంకేం చేసి పెట్టడానికి కూడా ఆప్షన్ లేదు, సో తప్పదు, ఆకలి తగ్గాలంటే ఇదే తినాలి అని ఫేస్ని ఏదోలా పెట్టుకుని చెప్పింది అదిరా. ఒక పక్క కడుపులో విపరీతమైన ఆకలిగా ఉంది, పోనిచ్చి బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకుందామన్నా ఎడతెరపు లేకుండా జోరుగా వాన పడుతూనే ఉంది. సో మరో పరిస్థితి ఏమీ లేక నోరు మూసుకుని చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్ ఇస్తూనే అతి కష్టంగా తిన్నారు ఇద్దరు. ఆ పూటకే ఆకలి నుంచి తప్పించుకోవడానికి తిన్నామంటే తిన్నామన్నట్లు ఆ ప్లేట్స్ తీసుకుని వెళ్ళి సింక్లో వేశారు ఇద్దరు. ఆ తర్వాత ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసి వచ్చింది అధీరా. క్లీనింగ్ అయ్యి అధీరా హాల్లోకి వచ్చే సమయానికి టీవీలో న్యూస్ చూస్తున్నాడు విజయ్. ఛీ, ఈ సమయానికి సింధు కూడా లేదు అని మనసులో అనుకుంటూ అప్పుడే ఈ వర్షం తగ్గదా అని న్యూస్ వింటూ విజయ్ని అడిగింది అధీరా. అదే కదా వాళ్ళు చెప్పింది కూడా అంటూ సైలెంట్గా న్యూస్ చూడడం మొదలుపెట్టాడు విజయ్. న్యూస్ చూస్తూనే సోఫాలో నిద్రపోయారు ఇద్దరు. కాసేపటికి మెలకు వచ్చిన అధీరా చుట్టూ చూసి విజయ్కి ఇబ్బంది కలుగుతుందేమోనని తన రూమ్కి వెళ్ళిపోయింది అధీరా. అధీరా లేవడంతోనే మెలకు వచ్చిన విజయ్ మరికొంత సమయం టీవీలో న్యూస్ చూస్తూ ఈ వాన తగ్గేటట్లు లేదు, ఈ రోజుకి కూడా ఇక్కడే పడుకోవాలా అని విసుక్కుంటూ టీవీ లైట్ ఆఫ్ చేసి రూమ్లోకి వచ్చాడు విజయ్. అప్పటికే సోఫాలో పడుకున్న అధీరాని చూసి బెడ్ మీద పడుకున్నాడు విజయ్. వాతావరణం అంతా సైలెంట్గా ఉండడంతో నెమ్మదిగా పడుకున్నావా శృతి అని అడిగాడు గౌతమ్. నిద్ర రావడం లేదు గౌతమ్, ఏమైనా మాట్లాడాలా అని అడిగింది మళ్ళీ. అతడి గురించి ఏం అడుగుతాడో అని ఒక నిమిషం భయం వేసింది శృతికి. నా ఫస్ట్ లవ్ కోసం నీకు తెలుసు కదా, కానీ నీ ఫస్ట్ లవ్ గురించి నాకేమీ తెలియదు. నీకు ఫస్ట్ లవ్ ఏమైనా ఉందా? ఉంటే చెప్ ఆ స్టోరీ చెప్పు అని అడిగాడు గౌతమ్. గౌతమ్ అడిగిన క్వశ్చన్తో సైలెంట్ అయ్యింది శృతి. తర్వాత మెల్లిగా మాట్లాడడం స్టార్ట్ చేసింది. నా కాలేజ్ డేస్లో ఒక అబ్బాయిని పిచ్చి పిచ్చిగా ఇష్టపడ్డాను. ప్రతి క్షణం అతని కోసమే ఆలోచించేదాన్ని. ప్రతి క్షణం తనని చూస్తూ ఉండాలి అనుకునేదాన్ని. కానీ నాది వన్ సైడ్ లవ్. నేను అతనిని లవ్ చేస్తున్న విషయం అతనికి నేను చెప్పలేదు అని ఏదో ట్రాన్స్లోకి వెళ్ళి ఒక ఫీల్తో చెప్పింది శృతి. ఏంటి, అతనికి నీ లవ్ ఎక్స్ప్రెస్ చేయలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు. అతడిలాగే శృతికి జరిగిందని గౌతమ్కి అనిపించింది. హా, ఎప్పుడూ అతనిని దూరం నుంచి చూసి కళ్ళ నిండా నింపుకునేదాన్ని. అతనికి దగ్గరగా ఎప్పుడూ వెళ్ళలేదు, ధైర్యం చేయలేదు. అసలు అతనంటే ఎందుకు ఇష్టమో కూడా నాకు దగ్గర సమాధానం లేదు. ఇష్టమంటే ఇష్టం అంతే, దానికి పేరేమిటో కూడా తెలియదు. లవ్ అని చెప్పలేను, ఎందుకంటే బేసిక్గా నాకు లవ్ మీద నమ్మకం లేదు అని చిన్న చిరునవ్వుతో చెప్పింది శృతి. శృతి చెప్పేది ఎంత ఇంట్రెస్టింగ్గా వింటున్నాడు గౌతమ్. అతడు అలా చాలా హ్యాండ్సమ్గా, హాట్గా, క్యూట్గా అమ్మాయిల మనసుని దోచే రాజకుమారుడిలా ఉంటాడు. ప్రతి ఒక్కరు అమ్మాయి అతనికి లైన్ వేయాలి అనుకుంటుంది, ఎందుకంటే తన అందం అలా ఉంటుంది మరి.
కానీ అతన్ని ఎవరైనా కళ్ళప్పగించి చూసినా అతనితో మాట్లాడినా నాకు విపరీతమైన కోపం వచ్చేసేది. వెళ్ళి వాళ్ళని చితక్కొట్టాలి అన్నంత కోపం వచ్చేది అంటూ తన కాలేజ్ డేస్ గుర్తు తెచ్చుకొని హ్యాపీ మూడ్లో చెప్పుకుంటూ పోతుంది శృతి. శృతి ఫ్లోలో తన బాయ్ ఫ్రెండ్ గురించి చెప్తూ ఉంటే గౌతమ్లో జలస్ ఫీలింగ్ వచ్చేసింది. కానీ దాన్ని బయటికి కనిపించకుండా సైలెంట్ అయిపోయాడు గౌతమ్. నువ్వు అతనితో ఒకసారి కూడా మాట్లాడలేదా? నీ మనసులో ఏముందో ఒకసారి కూడా చెప్పాలి అనిపించలేదా అని అడిగాడు శృతిని గౌతమ్. ఎప్పుడూ మాట్లాడడానికి ట్రై చేయలేదు, మాట్లాడాలనుకునేదాన్ని, కానీ అతను చూడగానే అన్నీ మర్చిపోయేదాన్ని అని నవ్వుతూ చెప్పింది శృతి. ఇంకా నువ్వు తనని లవ్ చేస్తున్నావా అని డౌట్గా అడిగాడు గౌతమ్. అవును, ఇప్పటికీ ఎప్పటికీ లవ్ చేస్తాను, ప్రేమిస్తాను కూడా. నేను పోయే వరకు నా గుండెల్లో తన మీద ప్రేమ పదిలంగా ఉంటుంది అని ఎంతో ఇష్టంగా అతనిని తలుచుకుంటూ శృతి చెబుతూ ఉంటే తన కళ్ళల్లో అతడి మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపించింది గౌతమ్కి. శృతి తన ట్రాన్స్లో తను చెప్పడం వలన తను గౌతమ్ ఫీలింగ్స్ని గమనించలేదు. కానీ శృతి కళ్ళల్లో మెరుపులు చూసిన గౌతమ్కి మనసులో బాధ కన్నుల్లో స్పష్టంగా కనిపించింది. ఏదో చెప్తుందిలే అని అడిగాడు. కానీ ఇంతగా ఒక వ్యక్తిని శృతి ప్రేమించింది అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాడు గౌతమ్. అందుకే ఒక మాటలు వినలేక సరే సరే నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను అని సైలెంట్గా కళ్ళు మూసేసుకున్నాడు గౌతమ్. శృతి సైలెంట్ అయ్యి పడుకుందామని చూసింది. కానీ నిద్ర రాక గౌతమ్ వైపు తిరిగి పడుకుని అదేకంగా గౌతమ్ని చూస్తూ టచ్ చేద్దామని మనసులో అనిపించి చేతిని పైకి లేపింది. కానీ అదే సమయంలో చేతులకి బెడ్ తగిలి గాయంకి దురద ఉండి మంటగా అనిపించి సైలెంట్ అయ్యి అటు ఇటు కదులుతూ ఉంది శృతి. ఏ అలా కదులుతూ ఉంటే నాకు నిద్ర ఎలా వస్తుంది? నిద్రపోకుండా ఇంకా ఏం చేస్తున్నావు అని కోపంగా అడిగాడు గౌతమ్. నాకు నిద్ర రావడం లేదు, మరి నన్నేం చేయమంటావు అని అంది శృతి. నిద్ర రాకపోతే చేతులు ఎవరైనా ఊపుతారా ఎలా ఎవరైనా అని అదే సీరియస్నెస్ మెయింటైన్ చేసి అడిగాడు గౌతమ్. ఇక్కడ చాలా దురద పెడుతుంది అని దెబ్బ ఉన్న ప్లేస్లో చూపించి చెప్పింది శృతి. ఒక్క చూపు శృతిని చూసి ఆమెకు దగ్గరగా జరిగి మెల్లగా గాయం చెదరకుండా రుద్దుతూ పడుకున్నాడు గౌతమ్. గౌతమ్ చేసిన పనికి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటే ఆమెకు తెలియకుండా మెల్లగా గౌతమ్ హట్ దగ్గర తలపెట్టి కళ్ళు మూసుకుంది. కాసేపటికి నిద్రలో జారిపోయింది శృతి. డిస్టర్బ్ చేయకుండా శృతిని చూస్తూ తనని ఇంకా దగ్గరగా తీసుకుని కళ్ళు మూసుకున్నాడు గౌతమ్. బయట భారీ వర్షం కారణంగా వీధుల్లో ఇల్లు మునిగిపోయాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళే పరిస్థితులు లేక గౌతమ్ శృతి ఒంటరిగా ఆఫీసులో ఉండిపోయారు. అదే సమయంలో అధీరాతో విజయ్ కూడా ఒంటరిగానే ఉన్నాడు. ఒంటరిగా ఉన్న ఈ జంటల మధ్య ఏం జరగబోతుంది? శృతి గౌతమ్ ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకుంటారా? విజయ్ అధీరా ఇద్దరూ కూడా ప్రేమ ప్రేమికులుగా మారిపోతున్నారా?
లోపల గదిలో కిటికీలు మూసి ఉండడం, చల్లటి గాలి రాకపోవడం మూలంగా రాత్రంతా చాలా ప్రశాంతంగా పడుకుంది అధీరా. కానీ బయట హాల్లో విజయ్ చలిలో పడుకున్నాడు. లోపల కంటే బయట హాల్లోనే మరింత చలిగా ఉంది. అధీరాకి సడన్గా మెలకు వచ్చి మధ్యరాత్రి వచ్చి తన దగ్గర ఉన్న దుప్పటి తీసుకుని వెళ్ళి హాల్లోనే పడుకుని ఉన్న విజయ్కి కప్పి శబ్దం చేయకుండా తిరిగి వచ్చి పడుకుంది. దానితో దుప్పటి లాక్కుని దగ్గరగా ప్రశాంతంగా నిద్రపోయాడు విజయ్. తెల్లవారింది. రాత్రంతా వర్షం కుండపోతగా కురుస్తూనే ఉంది. ఇప్పుడు కూడా ఏమాత్రం తగ్గలేదు. అధీరా బయటకు వెళ్ళి వాతావరణం ఎలా ఉందో చూద్దామని పైకి లేచి కిటికీ తెరిచింది. వర్షం పడుతూనే ఉంది. ఫ్యాన్ తిరగడం లేదని ఫ్యాన్ స్విచ్ చేసింది. ఫ్యాన్ తిరగకపోయేసరికి ఇంట్లో కరెంట్ లేదని అర్థమైంది. సర్లే అని మనసులో అనుకుని సింధు నుంచి ఏమైనా మెసేజ్ వచ్చిందేమో అని చూద్దామని ఫోన్ తీసి చూసింది. సింధు నుంచి ఎటువంటి మెసేజ్ రాలేదు. పోనీలే అనుకుని ఆమె సింధుకి మెసేజ్ చేయాలని ప్రయత్నించింది. ఆమె ఎన్నిసార్లు మెసేజ్లు పంపడానికి ట్రై చేసినా వెళ్ళలేదు. ఫోన్లో సిగ్నల్ లేదు అని గమనించింది. గదిలో అధీరా ఇలా ఉండగా హాల్లో విజయ్ గాలి లేక చాలా చిరాకు పడుతున్నాడు. దానికి తోడు పైన ఎక్స్ట్రా దుప్పటి ఉండడం మూలంగా బాడీ అంతా చెమటలతో నిండిపోయింది. పైకి లేచి దుప్పటిని నేలకేసి విసిరి కొట్టాడు. అదే సోఫాలో కూర్చుని ఉన్నాడు. పైకి చూశాడు. ఫ్యాన్ తిరగడం లేదు. ఎదురుగా ఉన్న టీవీ రిమోట్ తీసుకుని ఆన్ చేశాడు. టీవీ కూడా ఆన్ అవ్వలేదు. వెంటనే చిరాకుతో అబ్బా నిద్ర లేదు, గాలి లేదు, టీవీ లేదు, ఇంకెలా ఇలా అయితే అని గట్టిగా అరిచాడు విజయ్. విజయ్ అరిచిన అరుపుతో విజయ్ లేచినట్లున్నాడు అని మనసులో అనుకుని ఫోన్ పక్కన పెట్టి తక్షణమే లోపల గదిలో నుంచి బయటకు హాల్లోకి వచ్చింది అధీరా. ఛీ, నేనేంటి ఇలా ఇరుక్కుపోయాను, అదేదో హాస్పిటల్లో ఉంటే బాగుండేది కదా, ఇదంతా ఆమె వల్లే జరిగింది అని విజయ్ చిన్నగా కొనుక్కుతూ ఉంటే సరిగ్గా అదే సమయానికి అధీరా బయటికి వచ్చి స్పష్టంగా వింది. ఏ నిన్ను ఇక్కడికి రమ్మని చెప్పానా? నీ అంతటి నువ్వే కదా ఫోన్ చేసి వచ్చావు, మళ్ళీ ఇదంతా నా వల్లే జరిగింది అని నా మీదకి తోస్తావు ఏమిటి అని కోపంగా అంది అధీరా. అప్పటికే కోపంగా ఉన్న విజయ్ అధీరా అన్న మాటకి మరింత కోపంగా చూసి, అప్పటికి నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నాను, కానీ నువ్వే కదా సార్ ఉండండి అని ఆపేశావు అని ఆవేశంగా అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో మాటల యుద్ధం చాలాసేపు జరిగింది. అలా తిట్టుకొని కాసేపు కామయ్యి అధీరా వచ్చి సోఫాలో కూర్చుంది. కానీ విజయ్ మాత్రం మొహం పక్కకు తిప్పేసుకున్నాడు. కాసేపటికి ఇద్దరికి ఆకలి మొదలైంది. అధీర కంటే విజయ్కి రాత్రి సరిగ్గా భోజనం చేయకపోవడం వల్ల విజయ్కి కడుపులో ఎలకలు తిరగడం మొదలయ్యింది. వెంటనే ఇంట్లో తినడానికి ఏమైనా వండుతావా, లేకపోతే నేనేమైనా చేయనా అని అడిగాడు విజయ్. అడిగిన దానికి సమాధానంగా అతడి వైపు చాలా కోపంగా చూస్తూ, అమ్మో నువ్వు వండుతావా? వద్దమ్మా, నేనే వండుతా. అయినా నువ్వు వంట చేస్తే ఎంత లక్షణంగా ఉంటుందో నాకే తెలుసు అని అంది అధీరా. మరి నిన్నెందుకు తిన్నావు? అయినా అంత బాగోకపోతే తినడం మానేయాలి. అయినా నీకు నువ్వే వంట చేసుకోవాలి. అయినా చేశాక తినేసి ఇలాంటి కంప్లైంట్స్ ఇవ్వకూడదు, అర్థమైందా అని అన్నాడు విజయ్. విజయ్ అన్న మాటలకు సమాధానంగా అవునవును, హోటల్లో వండినట్లే వండావు. నిన్ను వంటవాడిగా పెట్టుకుంటే హోటల్ని ఎక్కడికో తీసుకుపోతావు అంటూ చిన్నగా కొనికింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సోఫాలో పడేసి నేరుగా కిచెన్లోకి వెళ్ళింది అధీరా. ఇక్కడ గౌతమ్ ఉదయాన్నే లేచాడు. మెల్లగా శృతి తనని భుజాల మీద నుంచి తీసి తల మీద జాగ్రత్తగా పుట్టాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాడు. వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. కార్యాలయం పార్కింగ్ దగ్గర ఫుల్గా వర్షంతో నిండిపోయింది. దానితో గౌతమ్ కారు సగానికి పైగా వర్షం నీళ్ళతో నిండిపో ఉంది. దానితో గౌతమ్ బయటికి వచ్చి చూశాడు. కారు అలా నీటిలో మునిగేసరికి కాస్త వర్షం తగ్గితే బాగుండును అని మనసులో అనుకున్నాడు. సరే, అదే సమయానికి శృతి మంచం మీద ఒళ్ళు విరుచుకుంటూ చేతిని చాపింది. అలా అనేసరికి తన చేతికి గాయం అయింది అన్న విషయం మర్చిపోయింది. దాంతో మంచంకి ఉన్న చెక్క ముక్క తగిలి శృతికి నొప్పి కలిగించి అబ్బా అని అంది. వెంటనే గౌతమ్ వెనక్కి తిరిగాడు. జాగ్రత్తగా ఉండాలి అని తెలియదా అని అన్నాడు. మర్చిపోయాను గౌతమ్, అలా చాలా నొప్పిగా ఉంది గౌతమ్ అని అంది. మర్చిపోతావు, ఎందుకు మర్చిపోవు? సర్లే, ముందైతే వాష్రూమ్లోకి వెళ్ళి బ్రష్ చేసిరా, నేను నీ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను అని చెప్పాడు గౌతమ్. గౌతమ్ మాటలకి సమాధానంగా వద్దు గౌతమ్, నేను చేసుకుంటాను అని అంది శృతి. అదేంటి, నీ చేతికి దెబ్బ తగిలింది కదా, ఎలా అని అడిగాడు గౌతమ్. గౌతమ్ మాటలకి శృతి కొంచెం సిగ్గుపడుతూ పర్వాలేదు గౌతమ్, నేను చూసుకోగలను అని అంది. సరే నీ ఇష్టం, కానీ చేతులు తడవకుండా చేసుకో, ఒకవేళ తడిసిందంటే మళ్ళీ అక్కడ ఊడిపోతుంది, దెబ్బ పెద్దదవుతుంది అన్నాడు గౌతమ్. సరే గౌతమ్, జాగ్రత్తగా ఉంటాను అంది శృతి. బాత్రూంలోకి వెళ్ళి ఇరవై నిమిషాలు అయినా సరే శృతి బయటికి రాకపోయేసరికి గౌతమ్ కంగారుగా బాత్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి శృతి శృతి అంటూ డోర్ కొట్టాడు. ఏంటి గౌతమ్ అని శృతి లోపల నుంచి అరిచింది. నువ్వు వెళ్ళి ఇరవై నిమిషాలు అయింది, ఏమైనా సాయం చేయమంటావా చెప్పు, నేను లోపలికి వస్తాను అని అన్నాడు గౌతమ్. ఏంటి నువ్వు వస్తావా? వద్దొద్దు, నేనే చేసుకోగలను అని చెప్పింది శృతి. లేదు నేను వస్తాను, డోర్ తెరువు అని అరిచాడు గౌతమ్. అయ్యో గౌతమ్ ప్లీజ్ వద్దు అన్నానా, నేను చూసుకోగలను అని తేల్చి చెప్పింది శృతి. శృతి మాటలకి సమాధానంగా బ్రష్ చేసే ముందు చూ చేస్తూ చేస్తున్నప్పుడు దానికి వాటర్ తగలకుండా చూసుకో, లేదంటే మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది అని అన్నాడు గౌతమ్.
అబ్బా గౌతమ్, నేను వస్తాను అని నీ శృతి నువ్వు వద్దు అని ఇలా ఇద్దరి మధ్య రెండు నిమిషాల పాటు మాటలు యుద్ధం సాగింది. తర్వాత కట్టు చెదిరి ఎప్పుడైతే రక్తం కారిందో శృతికి భయం వేసి వెంటనే డోర్ తెరిచింది. వెంటనే గౌతమ్ లోపలికి వచ్చి శృతి చేతికి ఉన్న రక్తం చూశాడు. ఏ ఏం చేసావు? ఛీ, చెప్పాను కదా ఇలా జా అజాగ్రత్తగా ఉంటే ఎలా శృతి? అసలు ఇప్పుడు చూడు దెబ్బ మళ్ళీ రేగింది. ఉండు మళ్ళీ కొత్త కట్టు కడతాను, బయటికి రా అంటూ తనని బయటకు తీసుకుని వచ్చాడు. ఆ క్షణం గౌతమ్ పడుతున్న బాధని కళ్ళల్లో స్పష్టంగా చూసింది శృతి. మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాక హాస్పిటల్కి తీసుకువెళ్తాను, సరేనా? ముందైతే కింద ఉన్న క్యాంటీన్లోకి వెళ్దాం పదా అని చెప్పాడు గౌతమ్. సరే పద వెళ్దామని శృతి అనేసరికి శృతి చేతిని గట్టిగా పట్టుకుని ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి కావలసినవి ఆర్డర్ చేశాడు గౌతమ్. ఆ క్యాంటీన్లో ఎవరూ లేకపోవడం చూసి చాలా భయపడింది శృతి. వెంటనే శృతి మొహంలో భయం గమనించి హలో భయపడకు, నేనున్నాను కదా అది అని అన్నాడు గౌతమ్. సరే ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇప్పటి నుంచి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తాను అని చెప్పింది శృతి. శృతి అన్న మాటలకి చిన్నగా నవ్వుతూ వావ్, నువ్వు ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావా? జోక్ చాలా బాగుంది అని అన్నాడు గౌతమ్. అవును బాగుంది కదా, నవ్వు అని సమాధానం చెప్పింది శృతి. శృతి వెనక్కి తిరగకు, ఇంతకు నుంచి ఇక్కడ లేడు, అప్పుడే వచ్చాడు, నాకెందుకో భయంగా ఉంది, జాగ్రత్తగా వెనక్కి తిరిగి చూడు అని కంగారుగా అన్నాడు గౌతమ్. గౌతమ్ కళ్ళలో కంగారు చూసి శృతి ఉలిక్కిపడింది. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. వెనక ఎవరూ లేరు. ఏ కామెడీ చేస్తున్నావా? వెనుక ఎవరూ లేరు కదా అంది శృతి మాటలకి గౌతమ్ గట్టిగా నవ్వుతూ లేరు అనుకో, నువ్వు ఇందాక నువ్వంటే ఇంక భయపడను అని అంతలా చెప్పేసరికి మాట మీద నిలబడతావా లేదా అని చిన్న రాయి వేశాను అని నవ్వుతూ అన్నాడు గౌతమ్. నిజానికి శృతికి కోపం వస్తుంది అని అనుకుంటున్నాడు. కానీ గౌతమ్ నవ్వుతూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోయింది శృతి. అతనితో ఇలా ఉంటుంటే తెగ నచ్చింది అత తనకి. వెంటనే గౌతమ్ మెడ చుట్టూ రెండు చేతులు వేసి దగ్గరగా లాక్కుని ఆమె గుండెల మీద హత్తుకుంది.